ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి ఏప్రిల్ ఇరవై మూడో తేదీ అంటే బుధవారం రోజు మీరు అనుమానించేదే నిజం కాబోతుంది. మరింతకీ thularasi వారు ఏం అనుమానిస్తున్నారు, మరి అది ఏ విధంగా నిజం కాబోతుంది, అసలు ఏప్రిల్ ఇరవై మూడో తేదీ బుధవారం రోజు మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, రాబోయే రోజులు మీకు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
మేమేం చెప్తున్నాం అన్న విషయానికి సంబంధించి మీకు ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవ రాశి. చిత్త మూడు నాలుగు పదాలు, స్వాతి నాలుగు పదాలు మరియు విశాఖ మూడు పదాలు జన్మించిన వ్యక్తులు thularasi కి చెందినవారు అవుతారు. thularasi వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించే మనస్తత్వాన్ని ఈ యొక్క రాశి వారు బరువు బాధ్యతలుగా ఫీల్ అయ్యి ఆ శ్రమను ఎంతటి దాన్నైనా సరే, అంటే ఎక్కువగా శ్రమించైనా సరే చెమటోడ్చైనా సరే మంచి స్థితికి చేరుకుంటారు. ఈ రాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల వలన కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో కింగ్ లాగా రాణిస్తారు ఈ యొక్క thularasi వారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపులను తీసుకొస్తాయి. ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అదేవిధంగా అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. ఈ యొక్క రాశి వారు వైద్య రంగంలో బాగా రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి అసలు ఇష్టపడరు. సోమరితనం అంటే అయిష్టంగా ఉంటారు, అంటే ఇష్టం లేని వారిగా ఉంటారు. ఇక ఈ రాశి వారు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే లైఫ్లో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు కొన్నిసార్లు ఎదురైనా అవి వాటంతటవే క్రమంగా సమస్య పోతాయన్నమాట. ఇక జ్యేష్ఠ సంతానం అంటే పెద్ద సంతానం విషయంలో మాత్రం thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునే ఈ యొక్క రాశి వారికి చాలా మంచి అవకాశంగా చెప్పుకోవచ్చండి. వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్లో కోరుకున్నటువంటి చేంజెస్ చాలా వరకు అనేది జరగబోతున్నాయండి. దీంతో ఈ రాశి గల వారు హ్యాపీగా ఉంటారు. ఈ సమయం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కదా అనేసి ప్రతి పనిని అసలు నెగ్లెక్ట్ చేయకండి. ఏ విషయంలోనైనా సరే కొద్దిపాటి ప్రయత్నం అవసరమని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇకపోతే thularasi వారికి ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, అధికార ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయన్నమాట. ఇకపోతే స్వయం ఉపాధిలో ఉన్నటువంటి ఈ రాశి జాతకులు కూడా మంచి పురోగతిని సాధిస్తారు. ఇక ఇదే సమయం మంచి సమయంగా జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు.
వ్యక్తిగత సమస్యలు, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఇటు ఇతర ఎటువంటి సమస్యలు అయితే లేవండి. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయండి. అసలు దిగులు చెందాల్సిన అవసరమే లేదు. ఇక ఆదాయం కూడా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. సమాజంలో చక్కగా గౌరవ మర్యాదలు పెరుగుతాయన్నమాట. మీ యొక్క మాటకు నలుగురిలో విలువ అనేది పెరుగుతుంది. అందువల్ల ప్రతి పనులను కూడా నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది బాగుంటుంది. ఇక అదేవిధంగా ఈ వారం రోజుల కాలంలో మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంత మేలే జరుగుతుంది. ఈ వారం రోజుల కాలంలో మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంతా మేలే జరుగుతుంది. తప్పకుండా వీలైనంత వరకు మంచి మంచి విజయాలను అందుకుంటారు. ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో తప్పకుండా విజయం వరిస్తుంది. ఇక అదృష్టం అంటే మీదని చెప్పుకోవాలండి. ఎందుకనంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు ఇబ్బందులను ఎదుర్కొన్నట్టు మీరు మరికొన్ని రోజుల్లో వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసింది. ఇకపై మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదండి, మీరే ఒకరికి సాయం ఇచ్చే రేంజ్కి వస్తారనమాట. ఇకపోతే ఎవర ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైనా మీ సాయం కోసం మీ గుమ్మం కనుక తొక్కితే వారికి లేదు అని అనుకున్నా మీ వంతుగా ఏదో ఒక సాయాన్ని అందించండి. ఇలా చేస్తే మీకు డబ్బుకు కొదవ అనేది ఉండదు. ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని అస్సలు విడవదండి, మిమ్మల్ని వదిలి వెళ్ళదనమాట. కానీ డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా ఖర్చు చెప్పకండి. ఇలా కనుక చేస్తే మీ వద్ద డబ్బు నిలవదు. అలాగే అహంకారంగా ఎవరితోనో ప్రవర్తించకండి. ఇది అసలు మంచి పద్ధతి కాదు. ఇక రాశి గల వారిలో అలాంటి ధోరణి గలవారు ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇకపోతే స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, thularasi వారికి ఏప్రిల్ ఇరవై మూడో తేదీ బుధవారం నాడు మీరు అనుకునేదే నిజం కాబోతుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం కాబోతుంది. మరి ఇంతకీ ఆ నిజం మీరు అనుకోవడం అంటే అది అసలు ఆ విషయం ఏంటి అనేది ఇప్పుడు మనం చూసినట్లయితే thularasi లో జన్మించిన జాతకులకు ఏప్రిల్ ఇరవై మూడు తేదీ అంటే బుధవారం రోజు మీరు అనుకున్నది అంటే ఒక విషయంలో మీరు ఏదైతే అనుమానించారో అది నిజం కాబోతుందండి. అది కూడా ఏప్రిల్ ఇరవై మూడు తేదీనే జరగబోతుంది. ఎందుకంటే thularasi లో జన్మించిన జాతకులు ఈ యొక్క ఏప్రిల్ ఇరవై మూడు తేదీ అంటే బుధవారం రోజు మీరు అనుమానించేది నిజం కాబోతుందని ఎలా చెప్ప ఎలా చెప్పడం జరుగుతుందంటే ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో ప్రతిదీ కూడా మీ సొంతం కాబోతుందండి. ఏప్రిల్ ఇరవై మూడో తేదీ బుధవారం రోజు మీరు అనుమానించేది నిజం కాబోతుంది. ఎవరైతే thularasi లో జన్మించి ఆస్తి సంబంధించి మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరుగుతున్నాయో ఈ సమయంలో వారు మీకు తెలియకుండా మీ యొక్క డాక్యుమెంట్స్ పైన సంతకం చేయండి, మిగిలినంత మేము చూసుకుంటామని మీ దగ్గర రావడంతో మీకు ఆ రోజు నుంచి అనుమానం అనేది స్టార్ట్ అవుతుంది. అయితే మీరు అందుకు అంగీకరించరు. అవునండి, ఎవరైతే thularasi లో జన్మించి మీ యొక్క ఆస్తికి సంబంధించి ఇంట్లో వారితో గొడవలు పడుతూ ఉన్నారో ఆ విషయంలో మీరు మీ యొక్క ఆస్తిని వారు కాజేసి అంటే మీకు తెలియకుండా సైడ్ చేసి ఆ యొక్క ఆస్తిని లాక్కోవాలని చూస్తున్నారని మీరు ఏదైతే అనుమానిస్తారో అది ఖచ్చితంగా ఇప్పుడు నిజం కాబోతుంది. ఎందుకంటే thularasi వారికి సంబంధించి ఏప్రిల్ ఇరవై మూడు తేదీన మీరు ఎవరినైతే మీ యొక్క ఆస్తిని కాజేయాలని చూస్తున్నారో ఆ వ్యక్తిని ఖచ్చితంగా తెలుసుకుంటారండి. ఆ నిజం తెలుసుకుని ఆ యొక్క వ్యక్తిని అవాయిడ్ చేస్తారు. ఏప్రిల్ ఇరవై మూడు తేదీ లోపు ఖచ్చితంగా ఇదే జరుగుతుందండి thularasi వారు. కాబట్టి మీ యొక్క డాక్యుమెంటేషన్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆస్తి ఎవరు దోచుకోకుండా మీ ఆస్తిని మీరు కాపాడుకోండి thularasi వారు. అలాగే రాబోతున్న రోజుల్లో మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం అని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు.
ఎందుకంటే thularasi వారి అదృష్టం ఆ లెవెల్లో ఉంటుంది కాబట్టి ఈ యొక్క టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వు తీరుతారనమాట. ఇక మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయి. అంచెలంచెలుగా ఎదుగుదల అంటే అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగు అనేది ఉండదనమాట. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అనేవి, అంటే ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఎఫర్ట్స్ అనేవి మీరు హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలండి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ అంటే సోమవారం రోజు thularasi వారికి ఒక సీరియస్ మ్యాటర్ ఈ విధంగానే తెలుస్తుందండి. ఎందుకంటే మీ యొక్క అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వారు మీ ఈ యొక్క ఆస్తిని కాజేయాలని చూస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు చాలా డల్ అవుతారండి. ప్రతి ఒక్క విషయాన్ని బాగా సూక్ష్మంగా ఆలోచిస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, అసలు ఆలోచించవద్దు. ఈ యొక్క రాశి వారు మీ యొక్క డాక్యుమెంటేషన్ సంబంధించి మీ దగ్గరే ఆ పత్రాలను మీ దగ్గర పెట్టుకుంటే మీకు అసలు ఎటువంటి ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఇకపోతే ఈ యొక్క thularasi వారు మీలో ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు అని పడుతున్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో ప్రమోషన్, ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రతిదీ కూడా చాలా హ్యాపీగా ఉండబోతుంది. ట్రాన్స్ఫర్ వస్తుంది ఉద్యోగస్తులకు, దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే మీలో వృత్తి జీవితంలో బిజీగా ఉన్న అంటే బిజీగా ఉన్నట్లయితే ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు అనుకూలమైనటువంటి రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుకుంటారు. ఇక హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారనమాట. ఇక అదేవిధంగా thularasi వారు ఎవరైతే నిత్యం చూసినా ఎటువంటి అంటే ప్రతి ఒక్క విషయాన్ని సూక్ష్మంగా చూస్తూ ఉంటారో అటువంటి వారు ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటారనమాట. అది మంచైనా చెడైనా సరే ఆ విధంగా రియాక్ట్ అవుతారు. ఇక ఈ యొక్క వ్యక్తులు నెల ఎండింగ్లో మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారనమాట. ఈ యొక్క రాశివారు మేషరాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు ఈ యొక్క రాశి వారికి అసలు నచ్చరనమాట. అయితే మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాలను ఇస్తాయి. కానీ ఈ యొక్క రాశివారు గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ప్రయత్నాలు చాలా వికృతంగా ఉంటున్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి, thularasi వారు చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఇక దీర్ఘకాలంగా వాయిదా పడుతున్నటువంటి పనులు పూర్తి చేయడం జరుగుతుంది. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలమైన సమయం. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ కూడా విజయం అనేది మీ సొంతం అవుతుంది. ఈ సమయంలో మీ యొక్క వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారండి. డబుల్ ప్రాఫిట్స్ని పొందుకుంటారు. అన్ని రకాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఈ యొక్క రా ఈ యొక్క thularasi వ్యక్తులు రాబోయే రోజులు శుభవార్తలు అందుకుంటారు. మీరు తల్లిదండ్రులు అయ్యేటటువంటి అవకాశం ఉంటుందండి. సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. సో చూశారు కదా thularasi వారు ఏప్రిల్ ఇరవై మూడో తేదీ అంటే బుధవారం రోజు మీరు అనుమానించేది నిజం కాబోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఇప్పుడు thularasi జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ ఇరవై మూడు తేదీ బుధవారం రోజు మీరు అనుమానించేది అంటే ఎవరైతే మీ యొక్క ఆస్తిని కాజేయాలని మీ ఇంటి వారు ఎవరైతే వచ్చారో మీరు ఏదైతే ఆ సమయంలో అసలు సైన్ పెట్టుకుని దూరంగా ఉంటారో అది మీరు చేసిన చాలా మంచి పని అండి. ఎందుకంటే అవమానిస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఏ విధంగా అయితే తులరా ఈ యొక్క thularasi వారు ఉంటారో మీరు అనుమానించేది ఏదైతే నిజం కాబోతుందో ఆ విధంగానే మీ పైన అనుమానం మరింత పెంచుకుంటారు. కాబట్టి మీ మీరు అనుమానించేది నిజం కాబోతుంది. కాబట్టి thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండండి.
సో చూసారు కదా, thularasi వారు ఏప్రిల్ ఇరవై మూడో తేదీ అంటే బుధవారం రోజు thularasi వారిని వద్దనుకుని వెళ్ళిపోయిన ఒక ఆడ లేదా ఒక మగ ఏ విధంగా మీ మీ వద్దకు వస్తారు, ఇక అదేవిధంగా రాబోయే రోజులు మీకు ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఇక వద్దనుకుని వెళ్ళిపోయిన వ్యక్తులు ఏ విధంగా ఏ కారణంతో మళ్ళీ మీ జీవితంలో ఒక అడుగు పెట్టడం జరుగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక అదేవిధంగా గుర్తుపెట్టుకోండి thularasi వారు మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకోబోయే ముందు thanks for watching.